Thank you, thank you.
Gopi, మన 249 టీ షర్ట్స్ ఉంటాయి.
మేడం, మేడం, అన్నా, రండి సార్.
నువ్వు తర్వాత సెల్ఫీ దిగదు ఏమది? నా తమ్ముడు.
పంచమి మేడంతో సెల్ఫీ దిగుతున్నా.
ఏ తమ్ముడు.
సార్, సార్, ఇక్కడ సార్.
నువ్వా?
Sir, ఇక్కడ సార్. Madam, look.
కొద్ది తమ్ముడు.
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి జరగండి, ఒక్కసారి జరగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి ముందుకు వచ్చేస్తున్నారు నిధి గారు.
అంబ్రెలా పెట్టుకోకుండా అలాగే నిల్చుకున్నారు.
అయినా మీరందరూ ఇలాగా వేడిగా అలా స్టాండింగ్.
ఫోటో కావాలి మీకు నచ్చితేనే.
Okay, done.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, పాపలకే పాప నీది పాప.
Okay.
Please ma'am, please.
Okay.
ఇంకా వాయిస్ విని మీ డాన్స్ చూసి ఇక్కడ కింద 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 ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి తొందరగా.
పోలీస్ డిపార్ట్మెంట్, మీరు లేకుండా ఈవెంట్ జరగదు. So thank you so much.
So sweet, thank you so much అండి. ఇప్పుడు ఒక పాట ప్లీజ్.
One selfie video.
అద్భుతమైన సిచ్యువేషన్. ఇంకొక నిధి గారి ప్రేమని
ఇక్కడ రావాలి, షాపింగ్ చేయాలి. అండ్ ఎమ్మిగనూర్, thank you నాకు ఇంత లవ్ ఇచ్చడానికి. లవ్ you all and మళ్ళీ వస్తున్నాను ఇక్కడ. Okay, love you.
Madam, Yemmiganur రావడం ఎలా ఉంది?
చాలా బాగుంది, మళ్ళీ వస్తాను.
నెక్స్ట్ ఏ మూవీలో చేస్తున్నారు మేడం?
బంద్ చేసి.
కలెక్షన్ కూడా చాలా బాగుంది, ఆఫర్స్, డిజైన్స్ అన్నీ చాలా The experience, I think నాకు ఈ అదృష్టం వచ్చింది to act with Pawan Kalyan sir, and life long it's a very special thing for me, and very very happy that I'll be part of Hanuman. చాలా బాగుంటుంది. I think ఇది నా 21st store నాకు, ఈ మధ్యలో సెకండ్ స్టోర్ కసంలో. Very very happy and ఇక్కడ అంబియన్స్, కలెక్షన్స్ అన్నీ బాగుంటాయి. So it's always nice
madam, బాలీవుడ్లో కూడా చేశారు కదా మేడం, తెలుగు?
చేశాను. బట్ నేను తెలుగు యాక్ట్రెస్.
అవును మేడం. అవును.
సో నాకు తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిల్మ్స్ చేయడానికి చాలా చాలా ఇష్టం. My first option is Telugu cinema.
Madam, me negative. అవును madam.
So basically నేను హైదరాబాద్లో పుట్టాను because my mother is from Hyderabad, but I grew up in Bengaluru.
Okay madam.
So నాకు తెలీదు ఏంటి, బట్ తెలుగు అమ్మాయి కదా.
Okay, yes madam.
First time నాకు
అలా బయట కొద్దిగా వెనక్కిరా.
ఆడియన్స్ అండ్ రిసెప్షన్ చాలా మంచిగా ఉంది. వాళ్ళు కూడా చాలా
Sir okay sir.
Emmiganur ప్రజలకు ఇవాళ ఒక గొప్ప శుభవార్త.
కొద్దిగా పైకి పెట్టు.
మాది కాసం పుల్లయ్య అని 1945లో మా పరం స్టార్ట్ అయింది. 1986లో వారు చనిపోయారు. 86 నుంచి నేను, మా అన్నదమ్ములము, మా అబ్బాయి అందరం కూడా ఈ కాసం పుల్లయ్యది కాసం ఫ్యాషన్స్ అని చెప్పని ఇవాళ 21వ షోరూము. ఇక్కడ మనకు 99 రూపాయల నుంచి చీరలు దొరుకుతాయి. పట్టు చీరలు 1000 రూపాయల నుంచి పట్టు చీరలు దొరుకుతాయి. పెళ్ళిళ్ళకు, గృహప్రవేశాలకు, మన వెడ్డింగ్, నిశ్చితాంబూలాలకు, పండుగలకు అన్ని రకాల రెడీమేడు పట్టు saris, Punjabi, men's wear, ethnic wear ఇవన్నీ కూడా లేటెస్ట్ ఎక్కడైతే బాంబేలో, ఢిల్లీలో తయారయ్యేటి లేటెస్ట్ ఇవి ఇక్కడికి ఏ రోజు ఆ రోజే వస్తుంది. మా మోటో ఏంటంటే ఒక కుటుంబం కలిసి ఉంటే ఇవాళ ఏ స్థాయికి వెళ్తామనేది ఒక మోటో. రెండవది ఉపాధి. ఏ ఊర్లో మేము పోయినా ఆ ఊర్లో ఉపాధి ఇస్తాము. ఇవాళ ఇక్కడ నిరక్షరాస్యులకు 10th, 8th, 9th చదివిన వాళ్ళకి ఒక 150 మందికి ఇక్కడ మన ఎమ్మిగనూరు ప్రజలకే మేము ఇక్కడ ఉద్యోగాలు ఇస్తామండి. గవర్నమెంట్ ఏదైతే వేతనం చెప్తారో ఆ వేతనం ప్రకారము దాన్ని ఇక్కడ గవర్నమెంట్, ఇప్పుడు మీరు చదువుకుంటే గవర్నమెంట్ జాబులు వస్తాయి, సాఫ్ట్వేర్ జాబులు వస్తాయి. కానీ చదువుకోని వాళ్ళకి ఎలా అనేదే మా దగ్గర ఈ 150 మంది వర్కర్లు, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ, వాళ్ళకి ఇక్కడ 150 మంది వర్కర్లకు మనము ప్రొక్యూర్ చేసినది. మేము వరంగల్ నుంచి వచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం అంతే. ఆ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. 15-20 మంది వచ్చేసి, ఎందుకంటే వీళ్ళకి ఐడియాస్ ఉండే కదా, వీళ్ళకి తీసుకొచ్చేసి ట్రైనింగ్ ఇచ్చేసి ఆ ట్రైనింగ్ తర్వాత మళ్ళీ వాళ్ళని రిటర్న్ తీసుకొని పోతాము.
ఎటువంటి వెరైటీలైనా కానీ మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీ పట్టు చీర. ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాదు, బెంగళూరు అటు ఇటు పోయిన అవసరం లేదు. ఆ పోయొచ్చే ఛార్జీలో పట్టినే మేము ఇక్కడ అన్ని వస్త్రాలు, కుటుంబము సరిపోయే వస్త్రాలు పోయొచ్చే పైసలతోనే మేము ఇచ్చేస్తాము. హైదరాబాద్లో ఏదైతే షోరూమ్ ఉంటుందో అలాంటి షోరూమ్లే మా ఇక్కడ. ఇవి మాకు 140వ షోరూము. మా దగ్గర 10,000 మంది ఎంప్లాయీస్ ఉంటారు. మేము కష్టపడతాము, మా పిల్లలను కష్టపెట్టించేసి అందరికీ సౌకర్యంగా, అందరికీ మంచి లాభదాయకంగా ఇస్తాము. మీడియా మిత్రులకు, పోలీసు వాళ్ళకు అందరికి కూడా ఇవాళ ఈ ఓపెనింగ్కు నిధి అగర్వాల్ కూడా వస్తున్నారు. వారి చేతుల మీదకి వెళ్ళి ఇవాళ జ్యోతి ప్రజ్వలన చేస్తాను. మీరు అందరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే, ఇది చెప్ప.
వరంగల్లో స్టార్ట్ అయింది 1948లో. అప్పుడు రజాకార్ల మూవ్మెంట్ వచ్చినప్పుడు మా నాన్నగారు పోయి ఆంధ్రాల బందర్లో జాక్కున్నాడు. మళ్ళీ 51 నుంచి అదే షాప్ మళ్ళీ స్టిల్ రన్నింగ్ చేసి 86 వరకు మా నాన్నగారు నడిపారు. 86 తర్వాత నేను, మా తమ్ముడు కేదారి, ఇంకో తమ్ముడు శివప్రసాద్ అన్న అండ్ మా అబ్బాయి సాయి అందరం కలిసి ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చాము. ఇది 140 షోరూమ్ మాది. ఓ 10,000 పైనే మా దగ్గర వర్కర్లు ఉంటారు. ఓ 50,000 మందికి ఉపాధి ఇచ్చినట్టు.
సార్, ఒక షాపులో ఎంతమంది వర్క్?
ఒక మంచి సైజుని బట్టి ఇప్పుడు ఈ ఎమ్మిగనూరులో 150 మంది, హైదరాబాద్లో ఉన్నాయి ఒక్కొక్క దానిలో 200, 300, 400, 500 మంది కూడా మా దగ్గర ఉంటారు.
సార్, ఎమ్మిగనూరు ప్రజలకు స్పెషల్.
అదే ఎమ్మిగనూరు ప్రజలకు ఏదైతే మేము వస్త్రాలు అంత సస్తా ఇచ్చామో, ఇవాళ రేపు ఏదైతే ఒక కుటుంబం నడపాలనంటే చాలా కష్టం ఉన్నది. ఆ కష్టంలో బట్టలు కొనాలన్నా, బియ్యం నిత్యావసరాలు కొనాలన్నా, చాలా పోయి రావాలన్నా అడ్డగోలు అవుతుంది. వాళ్ళకి ఇది ఒక శుభవార్త అనుకోవాలి. అండ్ వాళ్ళకు ఏదైతే మంచి వెరైటీలు అవి మనం ఇవ్వగలుగుతాం.
మీ పేరు సార్? మీ పేరు సార్?
శివాయ, పేరే నమ శివాయ. నమ శివాయ.